హాయ్ అండి, నమస్తే. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు కొద్దిగా డిఫరెంట్గా కర్రీ చేశాను. అదేంటంటే శనగపప్పు మిల్ మేకరు గోంగూర. దీనికోసమని గోంగూర ముందుగా బాగా క్లీన్ చేసుకొని ఉడికించేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి వేసి. ఇది మనం ఇన్స్టెంట్గా వండేసుకుంటున్నాం కాబట్టి ఇలాగా ఉడికిస్తున్నాను. లేదంటే కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకొని మిక్సీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇన్స్టెంట్గా వాడేస్తున్నాను. దీనికోసమని ముందుగా శనగపప్పు ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. చూడండి, ఇలా గిల్లితే చిరిగిపోవాలి. అలా ఉంటే నానిపోయినట్టే. దీనికోసమని ఒక మిల్ మేకర్ ఒక ప్యాకెట్ కూడా తీసుకొని ఇన్స్టెంట్గా మనము చేసుకున్నట్టయితే వేడి నీటిలో వేసుకోవాలి. లేదంటే ఒక గంట ముందు నానబెట్టుకుంటే అయిపోతాయి. వాటర్ మొత్తం పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను అదే చూస్తాను, అందులో వాటర్ మొత్తం తీసేసుకోవాలి. వాటర్ వేసుకుంటే అస్సలు బాగోదు. తర్వాత కళాయి పెట్టుకొని మనకి ఎంతైతే అవసరమో నూనె అంత వేసుకొని దానికోసమని ఒక 2 ఉల్లిపాయలు ఒక టమాటీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేసి కొద్దిగా రెడ్ కలర్ వచ్చేంతవరకు వేపుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటే ఫాస్ట్గా వేగిపోతుంది. దాని తర్వాత టమాటీ కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. మనం ఉప్పు వేసాం కాబట్టి ఫాస్ట్గానే వేగిపోతుంది. ఇది ఇలా వేగిపోవాలంటే కొంచెంసేపు మూత పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి టమాటీలన్నీ మెత్తగాన. చూడండి, ఇలాగా మగ్గిపోయిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పు వేసుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. మీరు అనుకోవచ్చు ఉప్పు వేసేసారు కదా శనగపప్పు ఉడుకుతుందో ఉడకదోనని, కానీ ఉడికిపోతుంది. ఎందుకంటే నానబెట్టాం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. చూడండి, కొంతసేపు అయ్యేటప్పటికల్లా ఆల్రెడీ 50% ఉడికిపోయింది. ఈ టైంలో మనం ఉడికిందో లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. నేను చెక్ చేసాను చూడండి, మెత్తగా అయిపోయింది. ఈ టైంలోనే మిల్ మేకర్ కూడా వేసేసుకోవాలి. మిల్ మేకర్ కూడా వేపేసుకొని ఆ మొత్తం కూడా ఆ ఉల్లిపాయలు టమాటీకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. దీని తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారము, మాకు స్పైసీకి ఎంతైతే అవసరమో అంత వేసుకోవచ్చు. మీరు స్పైసీ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం చూడడానికి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, హై పాయింట్స్ కూడా ఇవ్వట్లేదు. ప్లీజ్ హై పాయింట్స్ ఇవ్వడం వలన మన ఛానల్ కొంచెం గ్రోతింగ్లోకి వెళ్తుంది. మొత్తము కారము కర్రీకి పట్టేలాగా మొత్తం కొంతసేపు మూత పెట్టుకొని వేపుకున్న తర్వాత చూడండి కర్రీ ఎలా అయిందో. ఈ టైంలోనే ఉప్పు వేసుకోవాలి. ఇందాక కారం ఒకటి వేసాను, ఉప్పు వేయలేదు. అంటే ఫస్ట్ ఉప్పు వేసాను ఉల్లిపాయలు మగ్గనాక మాత్రమే. ఇప్పుడు కర్రీకి మొత్తం సరిపోయినట్టు వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం gongura ఉంది కదండి, అది నేను మెత్తగా చేసేసాను. చేసాక చూడండి ఇలా వాటర్లాగా వచ్చింది. ఇన్స్టెంట్గా చేసాను కాబట్టి ఇలా వచ్చింది, లేదంటే ముద్దగా చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. gongura వేసుకొని కర్రీ మొత్తానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. కర్రీ మాత్రము చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇలాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం gongura మిక్స్ చేసుకున్న ఉంటుంది కదా, కలుపుకున్నది ఉంటుంది కదా, అందులో వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకుంటే మనకి అన్నంలోకి సరిపోయినట్టుగా అయితే కొంచెం పలాసగా చేసుకోవాలి. అదే చపాతీలోకి గట్రా తింటామంటే కొంచెం ముద్దగానున్న సరిపోతుంది. ఇది ఇప్పుడు మనం చేసుకున్న కర్రీ చపాతీలోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. శనగపప్పు వేయడం వలన కాంబినేషన్లో gongura కి చాలా టేస్ట్గా ఉంటుంది. శనగపప్పులో కమ్మదనం, gongura లో పుల్లదనం కలిపితే చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇలాగా కొంతసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. తర్వాత చూడండి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఈ టైంలోని కొంచెం కొత్తిమీర పైన వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కంపల్సరీ కాదు. కర్రీ మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో మొత్తం చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా very very thank you so much అండి. ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ ఇచ్చి హైక్ పాయింట్స్ కూడా ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. Thank you, thank you, thank you everyone.